నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇదిగోనండి నాకు ఎంతో ఇష్టమైన చింత చెట్టు. చింత చెట్టు చాలామంది చింత చెట్టు ఉండకూడదు, అయ్యో బాబోయ్ తీసేయండి అని అన్నారండి. కానీ నేను ఐదు సంవత్సరాల క్రితం ఈ చింత చెట్టు, నాకు ఇది నాలుగో ఐదో చెట్టు అండి మా తోటకే. మా వారికి కాలు బెనికింది అంటే చింత చిగురు కొయ్యటానికని కాలవ వారిన మొంద మొక్క కోసి తెచ్చుకున్నారండి. ఒకరోజు తెచ్చి మరుసటి రోజున అన్నారు, అక్కడ చెట్టు ఉంది, ఆకు ఎవరి చేతన తెప్పించంటే నేనే వెళ్ళానండి. ఇదేనండి, ఇక్కడే కదా మీకు చూపిస్తుంటాను కదా మీకు ఏటుకొట్టు కాలవ వార, మా ఇల్లు రెండు ఇల్లుల తర్వాత కాలవండి మాకు. ఆ కాలువ కొట్టునండి, చిన్న మొక్క అండి, ఇంత మొక్క. నేను మా వారు నిన్న ఆయన తెచ్చుకున్నారు, ఇవాళ ఎవరినన్నా తెమ్మన్నారు. రోజు ఎవరు తెస్తారు, మనమే వేసేసుకుంటే పాలే అనుకున్నాను. చెట్టు ఏర్లతో లాక్కొచ్చేసానండి. వేశాను, పెరిగింది, చాలా బాగా పెరిగింది. కానీ కారణం ఏంటో కానీ చనిపోయిందండి. ఇది నారులో మొక్క అండి. మనం నారులు వేస్తాం కదండి, మనీ చింతగింజలు వచ్చాయండి, వేద్దాం. మొన్నటి వరకు వేసినవి మొన్నే తీసేసాను, మనీ ఇప్పుడు కొత్తగా వేద్దామండి. అవి ఒక గుప్పుడు గింజలు ఉంటే చాలండి, మనం చింత చిగురు ఒక పది రోజుల్లోనే చింత చిగురుని కోసేసుకోవచ్చు. చెట్టు ఎక్కకుండా చక్కగా చిగురు అయితే కోసుకోవచ్చండి. తర్వాత ఈ చిగురునండి మనం ఇంత నేత చిగురు అయితేనేమోనండి పప్పులో వేసుకుంటామండి. అయితే ఇలా ముదిరిన చిగురుని మనం నేత కూ చింతకూరనేమోనండి కారపొడిని చేసుకోవచ్చండి. ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. ఎన్నో రకాలుగా మనం ఈ చింత చెట్టుని ఉపయోగించుకుంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. సి విటమిన్స్ మనకి పుష్కలంగా ఉంటుంది చింతకూరలో. అలానే ఈ చింత చెట్టు కాస్తే ఎంత బాగుంటుందో కదా, కాయదండి ఇది మొక్క, రెండు సంవత్సరాల మొక్క ఇది. మనకి కాయాలి అంటే అంటు తెచ్చుకోవాలి. నాకైతేనండి ఇది తీయటి చింత కొనాలని ఉందండి, ఎన్నిసార్లు వెళ్ళినా దొరకలేదు. అదొకటి. అడవి మామిడి మొక్క ఒకటి, అది కూడా వెతుకుతున్నానండి. అడవి మామిడి మొక్క దొరకలేదు, ఇది దొరకలేదు. స్టార్ ఫ్రూట్ ఒకటి అండి, తీయగా ఉన్నది, పుల్లగా ఉన్నది వద్దండి. పుల్లగా ఉన్నది నాకు మనం తినేదే వేసుకోవాలండి. చిన్నపిల్లలు లేరు కదండి, పుల్లగా ఉన్నాయి తినటానికి, చాలా ఉన్నాయి మన తోటలో. ఈ మూడు వేస్తానండి, వెళ్తాను. కొంచెం చినుకు పడ్డాక వేస్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది.
తీయటి చింత నేను లిస్ట్ అయితే రాసుకున్నానండి. తీయటి చింత, తర్వాత తీయటి మన స్టార్ ఫ్రూటు, ఇంకా ఏవో రాశానండి. తెద్దాం, మొన్న మనం వేసాం కదండి ఒక ఐదు రకాలు, మనీ ఇంకొక ఐదు రకాలు తెద్దామండి. అయితే మనకి ఈ చిగురు కోసేస్తుంటేనే కొత్త చిగుర్లు వస్తుంటాయండి. చాలామంది అమ్మ వేసవి కాలం కదా ఆకు దుయ్యొచ్చా, కటింగ్ చెయ్యొచ్చా, ఏయో డౌట్లు ఉన్నాయండి. ఏం డౌట్ పడద్దు, మనం నేరుగా ఇలా తీ కోసేసుకోవటం, వీటికి ఇవ్వాల్సిన పోషకాలు ఇచ్చేయటమే. నేనైతే ఇలాగే చేస్తానండి. ఈ ఆకంతా దూసేస్తాను, మనకి మనీ కొత్త చిగుర్లు వస్తాయి. పప్పు కొత్త కొత్త చిగుర్లతో పప్పు అయితే వండుకుందామండి. నాకైతే మా నాన్నగారు పని కట్టుకుని చింతకూరతో చాలా వంటకాలు అయితే చేయించేవారండి. మా వారైతే ఎప్పుడు ఇలాంటివి తినరండి, ఏమో అంత ఇంట్రెస్ట్ అయితే చూపించరు. మా నాన్నగారు అలా కాదండి, ఇవాళ చింత చిగురు వండుకోవాలి అనుకుంటే చెట్టు ఎక్కన్నా చింత చిగురు కోసుకుని వచ్చేవారు. మనం ఇలా ఇది కో కట్ చేసేద్దామండి చిగుర్లు. కొత్త చిగురు రావాలంటే సుత కట్ చేసుకోవాలి. ఇందులో చూసారా మనకి ఎంత బాగా వచ్చిందో, మూడు మొక్కలు వచ్చాయండి. ఈ మూడు మొక్కల్ని కూడానండి మనం ఇక్కడే ఉంచేద్దాం, వీటిని కూడా పెంచుదామండి. అయితే మనం ఇవి కొమ్మలు రావాలి అంటే మనం ఇలా పై చిగుర్లు అయితే గిల్లేద్దామండి. ఆ చిగుర్లు గిల్లిన దాంతోపాటు మనం దీనికి కటింగ్ అయితే చేసేస్తున్నాను. కొన్ని ఆకులు ఉంచుతున్నాను. ఇలా ఉంచటం వలనండి ఇది ఆహారం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీనికి కొమ్మలు వస్తాయండి. ఈ మూడు కలిసి మనం ఒక కుండీలో వేసి పెంచుదామండి. ప్రస్తుతానికైతే ఇదే కుండీలో ఉంచుతాను నేను. దీన్ని తర్వాత నేను ఒక ఇంకో వేరే దాంట్లోకి మారుస్తానండి. దీన్ని కూడా మనం ఆ చెట్టులాగే పెంచుతాం. ఇలా మనకి ఒక రెండు కుండీలు ఉన్నాయనుకోండి, ఒక చెట్టు దూసుకునేటప్పటికి మరో చెట్టు రెడీగా ఉంటుంది. అలా వీటిని నేను ఇంకా ఎక్కడైనా మొక్కలు ఉన్నా వీటిలోనే నాటుతానండి. నాటి మనం ఒక్క మొక్క పెట్టి ఎదగలేదు ఎదగలేదు అనే కంటేనండి మనం ఇలాగే కొన్ని మొక్కలు ఉంచితే ఏదో ఒక మొక్క మనకు చురుగ్గా పెరుగుతుంది. మనకండి నేత కూర అవసరం లేదండి. బాగా ముదర ముదరగా ఉన్న కూరనండి కొయ్యొద్దు, కొంచెం నేతగా ఉన్న దాన్ని మాత్రమే కోస్తున్నాను. గంగవాలి కూర కూడా మనం మొక్కలకి పోషకాలుగా కూడా ఇచ్చేయచ్చండి. ఎన్నో అధిక పోషకాలు ఉన్నాయి. సురుగ్గా పెరిగేదాన్నండి బెల్లం వేసండి ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా చేసుకోవచ్చు. మంచి ఉపయోగాలు ఉన్నాయి. చాలా చురుగ్గా పెరిగే మొక్క అండి అది.
ఇదిగోనండి, బాగున్న ఆకేమోనండి కోసాను, బాగోలేని ఆకునండి ఈ చెట్టుకే నేను మలిసింగా వేసేసుకున్నాను. అయితే మనం ఇదండి ఇప్పటికీ పందిట్లోనే ఉందండి. అంటే వెలుతురు అటు ఎండ తగులుతుంది, అలాగని ఎక్కువ కాకుండా తగులుతుందండి. దీనికి పూర్తిగా ఎండ ఉండాలి. మనం ఆకు దూసేసాం కాబట్టి ఇది కొంచెం అదే పందిట్లో పెట్టేద్దామండి. నేను నీడైతే లేదండి, ఎండగానే ఉంది ఆ పందిట్లో కూడానే. ఇదిగోండి, మనం చెట్టు ఎప్పుడు కూడా నేను ఒక పక్కకే పెట్టాను కదండి. ఇప్పుడు కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ ఇద్దామండి. మరి కిచెన్ వేస్ట్ అయితే లేదు నా దగ్గర. నేను పేడ ఎరువు అయితే చినుకు పడ్డాక ఇస్తానండి, ఇప్పుడు ఇవ్వనండి. పేడ లిక్విడ్లు తయారు చేస్తున్నాను చేశాను కదా, అవి ఇస్తున్నాను. ఎందుకంటే తెచ్చింది అప్పుడు ఆ ఎరువు ఏమోనండి ఎంత పాద్దో తెలియదు నాకు. ఇప్పుడు నేను పేడ ఎరువు ఇచ్చాను అనుకోండి, వేడి చేస్తే ఎలా, అందుకని కిచెన్ వేస్ట్ అయితే పర్వాలేదండి. ఇలా నేను ఒక మూడు గుప్పులు ఇచ్చాను. తర్వాత దీన్ని మలిసింగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీంట్లో ఓడబ్ల్యూడిసి అయితే వేసేస్తానండి, మనకు ఉంది కాబట్టి. లేని వారు వాటర్ వేసుకోండి. ఎక్కువ మొక్కలు కానీ ఉంటే తప్పనిసరి ఓడబ్ల్యూడిసి సంపాదించుకోండి. లేదు మాకు ఎన్నో లేవండి అనుకుంటే బియ్యపు కడుగుని ఊరబెట్టుకోండి, లేదా పుల్లటి మజ్జిగ వేసుకోండి. చూసారు కదా, మొత్తం ఆకులైతే తీయకూడదండి, ఎన్నో కన్నా ఆకులు ఉండాలి చెట్టుకి, వేసవి కదండి, అందు గురించి. ఇంతేనండి. నేను ఈ చెట్టుకైతే అసలు కేరే తీసుకోనండి, అన్నిటితోటే వీటికి ఏదో లిక్విడ్ ఇస్తాను. నాకు ఆకు కావాలన్నప్పుడు ఇలా కోసుకుంటూ ఉంటాను, అంతేనండి. చక్కగా దానికి అదే అది పెరుగుతుంది. నేను దేన్నో మూలనే అక్కడ మూలన పడేస్తానండి, అంతే. ఇంకా అంతకుమించి దీనికంటూ ఏమీ చేయను. ఇలా ఓడబ్ల్యూడిసి వేసామనుకోండి, వేసిన కిచెన్ వేస్ట్ అండి తొందరగా కంపోస్ట్ అయ్యి తనకే పోషకాలుగా మారిపోతుంది. చూసారు కదా, మనం అలాగే విత్తనాలు కూడా ఎలా వేయాలో వేసేద్దాం రండి. చూసారండి, ఇదివరకు నేను చింత మొక్కలో వేసిన నండి ఇవి. ఈ చింత మొక్కలో నాకు ఎన్ని సంవత్సరం వరకు కూడా బాగానే ఉందండి. నేను తర్వాత తీసేసాను. ఆ చింత మొక్కల్ని ఇందులో వేసేసి చక్కగా ఆ చింత మొక్కల్ని ఇందులో వేసేసి కంపోస్ట్ చేసేసానండి. ఇప్పుడు మనకి ఇవి మట్టిగా మారిపోయింది. మనకి ఇందులో కంపోస్ట్ వేయవలసిన పని లేదు. ఇక దీని గురించి బెంగ లేదండి. దీంట్లో మనం ఎలాగున్నా దాన్ని అలాగే మనం తిరిగేసేసి వేసేయటమేనండి. ఇదంతా కూడా చింత చింత చెట్లకు సంబంధించిన కంపోస్టే. ఈ మొక్క వచ్చిందంటే ఇగోనండి, చూసారా, ఇంకో మీకు కాళ్ళు కూడా కనిపిస్తున్నాయి ఇంకానే. ఇప్పుడు గింజలు వేసేసండి, మనకే పైన మట్టి అయితే వేసేద్దామండి.
ఇలానే నేను దేని దానికే అప్పచెప్పేసి కంపోస్ట్గా మార్చేస్తానండి. దీనివల్ల మనకి బోలెడంత పని కలిసి వస్తుంది, ఆదాయం కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు మా తోటకి నేను కంపోస్టులు కొనాలంటే వేల మీద కొనాలండి. అలాంటిది రూపాయి ఖర్చు లేకుండా ఇలా నేను తయారు చేసేసుకుంటున్నాను. చూసారా మట్టి ఎంత బాగుందో. ఇక్కడ ఇంకా అక్కడక్కడ కొమ్మలు ఉన్నాయండి, అయినా పర్వాలేదు. చింత కొమ్మలు చాలా గట్టి అండి. చూసారా, దీంట్లో మనం కాస్త మట్టి అయితే వేద్దామండి. మట్టి కాదు కానండి, కంపోస్టే వేస్తున్నాను. ఆ పైన మట్టి వేద్దాం. మనకి సంవత్సరం అంతా కూడానండి ఈ చింతగింజలనే చింతకూర అయితే కోసుకునేలాగే ఉంటుందండి. ఇప్పుడు చింతపండు నిలవలు చేసుకుంటాం కదండి, ఆ నిలవలు చేసుకునే చింతపండు అండి పిక్కలు తీసుకుంటామండి. ప్రతి ఇంట్లోని ఈ పిక్క అయితే ఉంటుంది. ఇది కూడానండి మన మొక్కలకే కాదండి, మనకు తినటానికే కూడా ఈ చింతగింజలు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ మనం ఏమోనండి, మనం ఇప్పుడు ఎంతసేపు బయట ఆరోగ్యానికి పాడైపోయి తింటున్నాం కానీ ఇలాంటివి తినట్లేదండి. ఏంటో మరి మనకి మనకి సంవత్సరం అంతా కూడానండి ఈ చింతగింజలనే చింతకూర అయితే కోసుకునేలాగే ఉంటుందండి. ఇది చూసారా నూనె మొక్క అండి. మధ్యాహ్నానికల్లానండి నీరు లేక ఇలా వాడిపోతుందండి ప్రతి కొమ్మని. ఫ్రూట్ కూడా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చూసారా, ఈ కాయ ఎంత చక్కగా కాస్తుందో చూడండి. అయితేనండి దీనికి ఏం చేద్దామంటే అండి, మనం ఇది మంచి ఎండ సమయానికండి ఓడిపోతుందండి. ఇలా ఓడిపోకుండా ఉండాలంటే మనం దీనికి ఒక లీటర్ బాటిల్ అండి, దీనికి కంపోస్టు నీళ్లు అంటే మనం తయారు చేస్తున్నాం కదండి, ఆ నీళ్లు వేసండి ఈ చెట్టుకి తల్లకిందులుగా దబలిస్తానండి. ఇలా చేయటం వలనండి మన ఈ మొక్క చాలా హెల్తీగా ఉంటుందండి. నేనైతే ఈ రెండు ఆకులు తీసేస్తున్నాను. ఎంతెంత ఆకులు ఉన్నాయో చూసారా. అలానే ఈ ఆకులకి చూడండి తెల్ల రెక్కల పురుగండి. మా కాలనీకి అప్పుడప్పుడు చెట్లు పడుతుంటుంది, అది ఇలా ఉంటుంది. దీనికి కూడా మనం పసుపు నీళ్ళు కొడితే సరిపోతుందండి. ఈ రెండు ఆకులకే ఉన్నాయి, తీసేసాను. ఇదిగోండి ఈ ముదరాకులకు ఉన్నాయండి, తీసేసాను. వీటికి రాకుండా మనం పసుపు నీళ్ళు అయితే కొట్టేయచ్చండి. మజ్జిగ, పుల్లటి మజ్జిగ పసుపు నీళ్ళు ఉన్నాయి కదా, కొట్టేద్దాము. దీనికి మాత్రం అండి ఒక వాటర్ బాటిల్ పెడతానండి.
ఇది ఉంది కదండి, ఈ కుండీకండి మనం కాస్త దూరంగా, దగ్గరగా వద్దండి. అలానే ఈ బాటిల్కి ఎండ తగలకూడదు. ఎండ తగిలితే వీటెక్కిపోతుందండి. వీటెక్కిపోవటం వలన ఏమవుతుందంటే అండి, ఈ వేర్లకి ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఈ బకెట్ నట్టుకెళ్ళి ఇంకో చెట్టు చోటని పెడతానండి. ఇలా పెట్టడం వలన ఇది వీటెక్కకుండా ఉంటుంది. ఒకవేళ నిజంగా ఇది వీటెక్కింది అనుకుందామండి, మనం చెట్టుకి ఈ ఏరుకి చాలా దూరంగా పెట్టాం, మట్టికి మాత్రమే ఈ నీళ్లు తగులుతాయి. మరొకటండి, దీని దీని ఫలితం ఏంటంటే అండి, ఇక్కడ తేమగా ఉంటే ఈ నీళ్లు పీల్చుకోదండి. దీనికి మూత తీసేసి దబిలించాను. తేమ లేకపోతేనే నీళ్లు తీసుకుంటుందండి. అదండి దీని అవకాశం. మనం ఇంకా చాలా పద్ధతులు పెట్టాం కానండి, దానివల్ల అండి మనకి నీళ్లు పొయ్యటం, మూత తీయటం ఇవన్నీ కొంచెం కష్టం అండి. ఇది నాకు ఇది సులువు, ఇలానే ఇస్తాను మొక్కలకి. ఈ ఈ కుండీ అండి, ఈ బ ఈ ఇందులో నీళ్ళు ఉన్నంత వరకు ఈ చెట్టు తల అయితే వాల్చదండి. బాగుంది కదా, మీకు ఐడియా పనికొస్తే వాడుకుంటారని నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. చూశారు కదండి, మా తోటలో నేను ఎన్ని రకాలుగా చింతకూరనే పండిస్తున్నానో. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, ఏది వండుకోవాలనుకుంటే అది మా తోటకు వచ్చి కోసుకుని, మీరు నమ్మరండి, ఒక సెంటు స్థలం కూడా లేని నేను అనుకోండి, మాకు ఇంటి ఇల్లు తప్ప ఇంక మరి ఏమీ లేవండి మాకంటూను, సొంతం అంటూను. కానీ మాకు ఒక తోట ఉంది అన్న ఫీలింగ్ నాకు చాలా ఇష్టం అండి. మా తోటలో కూరగాయలు, మా తోటలో కరివేపాకు, మా తోటలో చింతకూర, అమ్మో తోట ఉందా అన్న భావన నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. Thank you తల్లి. మా తోటలో ఎన్ని చింతకూరలు ఉన్నాయి చూశారు కదా, రెండు మొక్కలు ఉన్నాయి, ఒక నారు వేసుకున్నాను, ఇప్పుడు తోట అవుతుంది. ఇగోనండి చెట్టు, చింత చెట్టు. మా తోటలో వారు తిడుతూ ఉంటారు, చింత చిగురు అంటే ఇది కాదు, ఇప్పుడు కోస్తున్నావు కదా ఆ లేలేత చిగుర్లు వర్షాకాలం వస్తాయి, దాన్నే చింత చిగురు అనాలి, ఇది చింతకూర అనాలి అంటుంటారు. అందుకే నేను చింతకూర అంటున్నానండి. ఈ చింతకూరని నేను నువ్వుపప్పు వేసండి కారపొడి అయితే చేస్తానండి. సూపర్గా ఉంటుందండి. మనం ఒక ఓ మాదిరి లేత కూర చిగుర్లు అయితేనండి పప్పులోకి బాగుంటుంది. ఇది చాలా వాటిల్లో వేసుకోవచ్చండి, మిక్సీ పట్టి వేసుకోవచ్చు. ఈ చింతకూర తినటం చాలా మంచిది. నాకు తెలిసిన చింత చెట్టు గురించి చెప్పాను, మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీ నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. Bye bye. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్.